ఓం నమ పరాయ మృగశిరాత్మనే స్వాహ. ఓం నమ పరాయ ఆర్దాత్మనే కేశాయ స్వాహ. ఓం నమ పరాయ పునర్వసాత్మనే లలాటాయ స్వాహ. ఓం నమ పరాయ పురుష పురుషాత్మనే వదనాయ స్వాహ. ఓం నమ పరాయ ఆశ్లేషాత్మనే నాసికాయ స్వాహ. ఓం నమ పరాయ మఖాత్మనే దక్షేభ్య స్వాహ. ఓం నమ పరాయ పూర్వ ఫల్గుణ్యాత్మ సురతరాభ్య స్వాహ. ఓం నమ పరాయ ఉత్తర ఫల్గుణ్యాత్మనే దక్షిణభుజాయ స్వాహ. ఓం నమ పరాయ హస్తాత్మనే వామభుజాయ స్వాహ. ఓం నమ పరాయ చిత్రాత్మనే దక్షిణహస్తాయ స్వాహ. ఓం నమ పరాయ స్వాహ. ఓం నమ పరాయ సప్తవ్యాత్మాభ్య పాదాభ్య సర్వేభ్య ఏవం స్వాహ. ఓం నమ పరాయ వస్త్రాత్మనే శరీరాయ స్వాహ. ఓం నమ పరాయ చైత్రాత్మనే స్వాహ. ఓం నమ పరాయ.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మన చర్ల మండలం కొత్తగట్ల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి నూతనంగా నిర్మించి ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహ యంత్ర ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమములు గత మూడు రోజుల నుంచి అత్యంత వైభవోపేతంగా గ్రామస్తుల యొక్క భక్తుల యొక్క సహకారంతో అత్యంత వైభవోపేతంగా ఈ మూడు రోజులు కూడా ప్రతిష్టా కార్యక్రమము జరుగుతూ వచ్చినది. ఈరోజు మూడవ రోజు స్వామివారి యొక్క సుముహూర్త సమయంలో యంత్రస్థాపన, స్వామివారి యొక్క విగ్రహ స్థాపన అత్యంత వైభవోపేతంగా భక్తుల యొక్క కరతాళ ధ్వనులతోటి జై శ్రీరామ్ జై హనుమాన్ అనుకుంటూ భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని జరిపించారు. భక్తులందరికీ కూడా ఆ అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహం ఉండి చక్కగా పాడి పంటలు, వ్యవసాయ కార్యక్రమాలు అన్నీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల దినదిన ప్రవర్ధమానంగా వంచేసి భద్రాద్రి సీతారామచంద్ర స్వామి వారి యొక్క కృపతోటి, ఆంజనేయ స్వామి వారి యొక్క కృపతోటి అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా అనుభవిస్తూ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క చల్లని దీవెనతోటి చక్కగా ప్రతిరోజు కూడా దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతూ ఆంజనేయ స్వామి వారి యొక్క కృపకు అందరూ కూడా పాత్రలు కాగలరు. జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క పూజ.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. చర్ల మండలం నందు కొత్తగట్ల గ్రామంలో వేయించేసినటువంటి అభయాంజనేయ స్వామి త్రియామిక మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వామివారి ప్రతిష్టా మహోత్సవం, యంత్ర ప్రతిష్టాపన అత్యంత వైభవపేతంగా ఈ యొక్క మేళతాళాలు, భక్తి భావన మరి భక్తులందరూ కూడా భక్తి భావంతో ఉన్నటువంటి ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క విగ్రహానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, మరి ఈ యొక్క చర్ల మండలం నందు కానీ తర్వాత దుమ్మగూడెం మండలం నందు కానీ ఎక్కడా లేని విధంగా కృష్ణశిల విగ్రహంతో స్వామివారు ఈ గ్రామానికి రావడం మరొక మహా మహత్తరమైనటువంటి విశేషము. కావున ఇక్కడ ఉన్నటువంటి చిన్నకారు సన్నకారు రైతులైనా సరే స్వామివారిని ఎంతో వైభవపేతంగా ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని జరుగు జరిపించడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.